తమ్ముయేలు మొదటి గ్రంథము అధ్యాయము పిమట దావీదు రామాలోని నాయోతు నుండి పారిపోయి యోనాతాను నద్దకు వచ్చి నేను ఏమి చేసి తిని నేను చేసిన దోషమేమి నా ప్రాణము తీయ వెదకున్నట్లు నీ తండ్రి దృష్టికి నేను చేసిన పాపమేమని అడుగగా యోనాతాను ఆ మాట నీ వెన్నటికిని అనుకొనవద్దు నీవు చావవు నాకు తెలియజేయకుండా నా తండ్రి చిన్న కార్యమే గాని పెద్ద కార్యమే గాని చేయడు నా తండ్రి ఇదెందుకు నాకు మరుగు చేయననగా దావీదు నేను నీ దృష్టికి అనుకూలుడనను సంగతి నీ తండ్రి రూడిగా తెలుసుకుని చింత కలుగుకుండుటకై ఇది అతనికి తెలుపననుకొనుచున్నాడు అయితే యహోవా జీవముతోడు నీ జీవముతోడు నిజముగా నాకును మరణమునకును అడుగు మాత్రమున్నదని ప్రమాణము చేయగా యోనాథాను నీకేమి తోచునో దానినే నేను నీ ఎడల జరుపుతున్ననెను అందుకు దావీదు రేపటి దినము అమావాస్య అప్పుడు నేను తప్పక రాజుతో కూడా కూర్చుండి భోజనము చేయవలెను అయితే ఎల్లుండి సాయంత్రము వరకు శనులో దాగుటకు నాకు సెలవిమ్ము ఇంతలో నీ తండ్రి నేను కనుగొనగా నీవు ఈ మాట చెప్పవలను దావీదు ఇంటివారికి ఏటేటా బలి అర్పించుట మర్యాదకద్దు కాబట్టి అతడు బెత్లిహేమను తన పట్టణమునకు పోవలెనని నన్ను బ్రతిమాలి నా యొద్ద సెలవు పుచ్చుకొనెను అతడు మంచిదని సెలవిచ్చిన ఎడల నీ దాసుడునైనా నాకు క్షేమమే కలుగును అతడు బహుగా కోపించిన ఎడల అతడు నాకు కీడు చేయ తాత్పర్యము గలవాడై యున్నాడని నీవు తెలుసుకుని నీ దాసుడునైనా నాకు ఒక ఉపకారము చేయవలెను ఏమనగా యహోవా పేరట నీతో నిబంధన చేయుటకై నీవు నీ దాసుడనైన నన్ను రప్పించతివి నా ఎందు దోషమేమైనా ఉండిన ఎడల నీ తండ్రి వద్దకు నన్నెందుకు తోడుకుని పోదువు నీవే నన్ను చంపుమని యోనాతాను నద్ద మనవి చేయగా యోనాతాను ఆ మాట ఎన్నటికినీ అనరాదు నా తండ్రి నీకు కీడు కీడిచేయనుద్దేశం కలిగి ఉన్నాడని నాకు నిశ్చయమైతే నీతో కదా అని అనగా దావీదు నీ తండ్రి నన్ను గూర్చి నీతో కఠినముగా మాట్లాడిన ఎడల దాని నాకు తెలియజేయు వారెవరని యోనాథాను అడిగను అందుకు యోనాథాను పొలంలోనికి వెళ్ళుదము రమ్మనగా ఇద్దరునూ పొలంలోనికి పోయి అప్పుడు యోనాతాను ఇస్రాయేలీలకు దేవుడైన ఎహోవా సాక్షి రేపైనను ఎల్లుండి అయినను ఈ వేళప్పుడు నా తండ్రిని శోధితును అప్పుడు దావీదనకు క్షేమమవునని నేను తెలుసుకుని ఎడల నేను ఆ వర్తమానము నీకు పంపకపోవదునా అయితే నా తండ్రి నీకు కీడిచేయనుద్దేశిస్తున్నాడని నేను తెలుసుకుని ఎడల దాని నీకు తెలియజేసి నీవు క్షేమంగా వెళ్ళినట్లు నిన్ను పంపివేయని ఎడల యహోవా నాకు గొప్ప అపాయము కలుగుజేయుగాక ఎహోవా నా తండ్రికి తోడుగా ఉండినట్లు నీకునూ తోడుగా ఉండునుగాక అయితే నేను బ్రతికియుండిన ఎడల నేను చావకుండా ఎహోవా దయచూపు నీవు నాకు దయచూపకు పోయిన ఎడలనేమి నేను చనిపోయిన ఎడల ఎహోవా దావీదు శత్రువులను ఒకడైనా భూమి మీద నిలవకుండా నిర్మూలము చేసిన తరువాత నీవు నా సంతతి వారికి దయచూపక పోయిన ఎడలనేమీ ఎహోవా నిన్ను విసర్జించునుగాక ఈలాగున ఎహోవా దావీది యొక్క శత్రువుల చేత దాని విచారించున్నట్లుగా యోనాథాను దావీదు సంతతి వారిని బట్టి నిబంధన చేశెను యోనాథాను దావీదును తన ప్రాణ స్నేహితునిగా ప్రేమించిన గనుక ఆ ప్రేమను బట్టి దావీదు చేత మరలా ప్రమాణము చేయించెను మరియు యోనాతాను దావీదుతో ఇట్లనెను రేపటి దినము అమావాస్య నీ స్థలము ఖాళీగా కనబడును గదా నీవు మూడు దినములు ఆగి ఈ పని జరుగుతుండగా నీవు దాగియున్న స్థలమునకు త్వరగా వెళ్ళి ఏనెలు అనే అను బండ దగ్గర నుండుము గురిచూచి ప్రయోగించినట్టు నేను మూడు బాణములను దాని ప్రక్కకు కొట్టి నీవు వెళ్లి బాణములను వెదుకుమని ఒక పనివాణితో చెప్పుదును బాణములు నీకు ఈ తటుననున్నవి పట్టుకుని రమ్మని నేను వాణితో చెప్పిన ఎడల నీవు బయటికి రావచ్చును విహోవా జీవముతోడు నీకు ఏ అపాయమును రాక క్షేమమే కలుగును అయితే బాణములు నీకు అవతలనున్నవని నేను వాణితో చెప్పిన ఎడల పారిపోమ్మని యహోవా సెలవిచ్చుతున్నాడని తెలుసుకుని నీవు ప్రయాణమైపోవలెను అయితే మనమిద్దరము మాట్లాడిన సంగతిని జ్ఞాపకము చేసుకొనుము నీకును నాకును సర్వకాలము యహోవాయే సాక్షి కాబట్టి దావీదు పొలములో దాగుకొనెను అమావాస్య వచ్చినప్పుడు రాజు భోజనము చేయకూర్చుండగా మునుపటి వల్లనే రాజు గోడ దగ్గరనున్న స్థలమందు తన ఆసనము మీద కూర్చునియుండెను ఏనాతాను లేవగా అబ్నేరు సవులు నద్ద కూర్చుండెను అయితే దావీదు స్థలము ఖాళీగా నుండెను అయినను అతనికి ఏదో ఒకటి సంభవించినందున అతడు అపవిత్రుడై ఉండునేమో అతడు అపవిత్రుడై ఉండుట సౌలు సవులు అనుకుని ఆ దినమున ఏమీయూ అనలేదు అయితే అమావాస్య పోయిన మరునాడు అనగా రెండవ దినమున దావీదు స్థలములో ఎవడనూ లేకపోవట చూచి సౌలు నిన్నయూ నేడును యశయ్య కుమారుడు భోజనమునకు రాకపోవట ఏమని యోనాతాను అడగగా యోనాతాను దావీదు బెతిలహేమునకు పోవలేనని కోరి దయచేసి నన్ను పోనిమ్ము పట్టణమందు మా ఇంటివారు బలి అర్పింపబోవచున్నారు నీవునూ రావలెనని నా సహోదరుడు నాకు ఆజ్ఞాపించిన గనుక నీ దృష్టికి నేను దయపొందిన వాడనైతే నేను వెళ్లి నా సహోదరులను దర్శించినట్లుగా నాకు సెలవిమ్మని బ్రతిమాలుకొని నా యొద్ద సెలవు తీసుకొనెను అందునిమిత్తమే అతడు రాజు భోజనపు బల్ల యొద్దకు రాలేదని సౌలతో చెప్పగా సౌలు మీద బహుగా కోపపడి ఆగడగొట్టు దాని కొడుక నీకును నీ తల్లి మానమునకును సిగ్గు కలుగునట్లుగా నీవు యక్షయ్య కుమారుని స్వీకరించిన సంగతి నాకు తెలిసినది కాదా యషయ్య కుమారుడు భూమి మీద కాలము నీకైనను నీ రాజ్యమునకైనను స్థిరత కలుగదు కదా కాబట్టి నీవు వర్తమానము పంపి అతనిని నా దగ్గరకు రప్పించుము నిజముగా అతడు మరణమున కర్హుడని చెప్పెను అంతటి యోనాతాను అతడెందుకు మరణశిక్షణొందవలెనూ అతడు ఏమి చేసినని సౌలు నడగగా సౌలు అతనిని పొడవు వల్ల ఈట విసిరను అందువలన తన తండ్రి దావీదును చంపనుద్దేశము కలిగి ఉన్నాడని యోనాథాను తెలుసుకుని అత్యాగ్రహుడై బల్లయద్ద నుండి లేచి తన తండ్రి దావీదును అవమానపరిచినందున అతని నిమిత్తము దుఃఖాక్రాంతుడై పోయిన మరునాడు భోజనము చేయకుండెను ఉదయమున యోనాతాను దావీదుతో నిర్ణయము చేసుకుని వేళ్లకు ఒక పనివాణి పిలుచుకుని పొలంలోనికి పోయెను నీవు పరిగెత్తుకుని పోయి నేను వేయి బాణములను వెతుకుమని ఆ పనివాణితో అతడు చెప్పగా వాడు పరిగెత్తుతున్నప్పుడు అతడు ఒక బాణము వాని అవతలకు వేసెను అయితే వాడు యోనాతాను వేసిన బాణము ఉన్న చోటునకు వచ్చినప్పుడు యోనాతాను వాని వెనుక నుండి కేక వేసి బాణము నీ అవతలనున్నదని చెప్పి వాని వెనుక నుండి కేకవేసి నీవు ఆలస్యం చేయక దబ్బున రమ్మనెను యోనాతాను పనివాడు బాణములను కూర్చుకుని తన యజమానుని వద్దకు వాటిని తీసుకుని వచ్చిన గాని సంగతి ఏమీయూ వానికి తెలియకయుండెను యోనాతానునకునూ దావీదునకును మాత్రము ఆ సంగతి తెలిసియుండెను యోనాతాను తన ఆయుధములను వాని చేతికిచ్చి వీటిని పట్టణమునకు తీసుకుని పొమ్మని చెప్పి వాని పంపివేశను వాడు వెళ్లిపోయిన వెంటనే దావీదు దక్షిణపు దిక్కు నుండి బయటకు వచ్చి మూడు మార్లు సాష్టాంగ నమస్కారం చేసిన తరువాత వారు ఒకరినొకరు ముద్దు పెట్టుకు ఏడ్చుచుండెరి ఈలాగుండగా దావీదు మరింత బిగ్గరగా ఏడ్చెను అంతటి యోనాతాను యహోవా నీకును నాకును మధ్యను నీ సంతతికి నా సంతతికి మధ్యను ఎన్నటెన్నటికీ మన మనమిద్దరము యహోవా నామమును బట్టి ప్రమాణము చేసుకుని ఇన్నాము గనుక మనసులో నెమ్మది కలిగి పొమ్మని దావీదుతో చెప్పగా దావీదు లేచి వెళ్లిపోయెను ఏనా పట్టణమునకు తిరిగి వచ్చెను